Hello friends, welcome back to my channel.
ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, పక్షులకి మీ విండో ఏరియాస్లో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర తప్పకుండా వాటర్ పెట్టండి. సమ్మర్ కదా, ప్లీజ్ తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఈరోజు నేను సాబుదానాతోటి వడియాలు ఎలా పెట్టుకోవచ్చు చూద్దాం. మసాలా వడియాలు చాలా క్విక్గా పెట్టేసుకోవచ్చు. ఈ వడియాలు 2 రోజుల్లో మనకి వడియాలు రెడీ అయిపోతాయి. ఈ వడియాలకి గంజి కాచాల్సిన అవసరం లేదు, ఎండతో పని లేదు. ఎండ లేకుండా ఇంట్లోనే మనం ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా ఆరిపోతాయి ఇవి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఫ్లాట్లో ఉంటున్నాం కదా, ఫ్లాట్స్లో అసలు ఎండే రాదు అసలు. అలాంటి వాళ్ళకి, ఫ్లాట్లో ఉండే వాళ్ళకి ఇలా పెట్టుకుంటే వడియాలు ఎండ లేకపోయినా కూడా హాయిగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎమ్మి వడియాలని మనం ఎండతో పని లేకుండా ఫ్యాన్ కింద బాగా ఈజీగా ఆరిపోతాయి. అలాంటి సింపుల్ వడియాల్ని మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు సగ్గుబియ్యం వేసి ఒకసారి వాష్ చేసేసి ఇలా నీళ్ళు పోసుకుని ఒకసారి లైట్గా వాష్ చేసేయాలి. వాష్ చేసి నీళ్ళు వాష్ చేసుకుని నీళ్ళని తీసేసి దీనిలో 2 కప్పులు వాటర్ వేసి 2 కప్పులు వాటర్ వేసేసేసి మూత పెట్టి సోక్ చేయాలి.
ఇలా తీసేసేయాలి. సోక్ చేయాలి.
ఒక 4 to 5 hours soak చేయాలి. ఇలా నానబెట్టుకోవాలి. చూసారా, శుభ్రంగా నానిపోయాయి. ఇలా నాననివ్వాలి. ఒక గిన్నె తీసుకుని అందులో 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే తీసుకుంటే దాంతో 4 కప్పులు వేసుకోవాలి. మనం సగ్గుబియ్యం దేంతో కలుసుకుంటాం దాంతో 4 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. అని టోటల్ ఈ ప్రాసెస్ మనకి 6 గ్లాసెస్ కప్స్ ఆఫ్ వాటర్ అవసరం అవుతుంది. ఏ కప్తో అయితే మనము సగ్గుబియ్యం కొలుచుకుంటామో ఆ కప్పుతోటి 6 కప్పులు వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది టోటల్ ప్రాసెస్కి. ముందు నానేయడానికేమో 2 కప్పులు వాడాము, ఇప్పుడు వేడి నీళ్ళు కాచుకోవడానికేమో 4 కప్పులు వాడుతున్నాము. బాగా మరగనివ్వాలి వాటిని. ఇప్పుడు వాటర్ బాగా మరుగుతున్నాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసి మనము ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉన్నాయి కదా, అవన్నీ జాగ్రత్తగా ఈ వేడి నీళ్ళలో వేసేసేయాలి. వేడి నీళ్ళు కదా, జాగ్రత్తగా చిందులు పడకుండా జాగ్రత్తగా వేసేసేయాలి. మొత్తం వాటర్తో సహా వేసేసేయాలి. నానబెట్టినప్పుడు కొంచెం ఏమైనా వాటర్ ఉంటే అది కూడా వేసేసేసి మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసేసి, జస్ట్ ఇలా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టేసి సోక్ చేయాలి. ఓవర్ నైట్ అయితే బెస్ట్, మనకి హాయిగా ఉంటుంది. పొద్దున్న లేచి వడియాలు పెట్టేసుకోవచ్చు. ఆ 6 to 7 hours soak చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ నేను నిన్న రాత్రి సోక్ చేశాను ఇవి. సరే, అంత బాగా నానిపోతాయి, ఉడికినట్టు కూడా అయిపోతాయి. ఎందుకంటే మనం వేడి నీళ్ళు పోసాం కాబట్టి. చూసారా ఎంత నానినట్టుగా ఉడికినట్టుగా నన్ను మనం ఉడికించకపోయినా కూడా. ఇవన్నీ ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకుని వాటర్తో సహా ఇది మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా ఫైన్ మెత్తని పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. సరే, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ లంప్స్ లేకుండా, గింజలు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలాగా మొత్తం అంతా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన సాబుదానా కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో పావు టేబుల్ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను ఇంగువ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే ఎండిన తర్వాత ఉప్పు వెళ్తా, అందుకని ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలి, చూసి వేసుకోవాలి వడియాలు ఎప్పుడు. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర అన్నీ వేసి బాగా కలిపేసుకుని ఇప్పుడు వడియాలు పెట్టేసుకోండి. ఇప్పుడు వడియాలు పెట్టేసుకోవాలి. ఎండలేకపోయినా కూడా ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవచ్చు. దీనికి ఎండే ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎండ వస్తుందంటే కనుక ఒక ఎండ పెట్టేసుకున్నాం అంటే ఇంకా మంచిది. స్టోర్ చేసుకోవడానికి ఇయర్స్ టుగెదర్ అంటే 1 year 2 years అలా స్టోర్ చేసుకోవాలంటే కనుక ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇలా 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలి. బాగా కలిపేసి ఇప్పుడు వడియాలు పెట్టేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మిరియాల పొడి ఇవన్నీ పొడులు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి, లేకపోతే ముద్దల్లా నిలిచిపోతాయి. అది మ్యాష్ చేసుకుంటే కలిపేసుకుంటే కలిసిపోతాయి. చూసారు, ఇలా బాగా కలిసిపోతాయి. వడియాల పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చూసారా, ఇలా ఇలా కలిపేసుకున్న తర్వాత వడియాలు పెట్టుకోవడానికి కొంచెం పిండి వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. ఆరిపోకుండా మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టేసేసి తీసుకోవాలి. లేకపోతే ఇలా తట్టులా కట్టేసేస్తుంది. ఆరిపోయింది అనుకోండి తురకలాగా పైనంతా కట్టేస్తుంది. అందుకని ఆరకుండా మూత పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకుని మనం వడియాలు వేసేసుకోవాలి. దీని మీద ఇలా మూత పెట్టేసేసి ఈ పిండితో వడియాలు వేసుకోవాలి. ఇలా ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకుని అది ఈవెన్గా ఉండాలి. నలిగి నలిగి ఉందంటే మనకి జారిపోతుంది పిండి. స్మూత్గా ఉండాలి. చిన్న చిన్నగా పెట్టుకోవచ్చు, మన ఇష్టం, మన సైజు ఎంత సైజు కావాలంటే అంత సైజు.
స్ప్రెడ్ చేయనక్కర్లే, పలచగా ఉంది కదా అదే స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా అన్ని వడియాలు పెట్టేసుకోవాలి. ఇలా వడియాలన్నీ పెట్టేసుకుని ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. ఎండ వస్తుందంటే అయినా ఎండలో అయినా పెట్టచ్చు. ఇలా ఒక రోజు నిండిన తర్వాత ఇలా ఎండయండి. జాగ్రత్తగా తీసేసుకుంటే ఇలా వచ్చేస్తాయి. చూసారు ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇలా అన్నీ సపరేట్ చేసేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసాయి. ఇవన్నీ ఇప్పుడు ఒక ప్లేట్లో సపరేట్గా వేరే ప్లేట్లో పెట్టేసుకుని ఒకరోజు అలా ఎండ పెట్టేసుకున్నామంటే, ఎండలో కొంచెం ఎండ ఒకవేళ వచ్చిందనుకోండి, ఎండలో ఎండ పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటాయి స్టోర్ చేసుకోవడానికి. చూసారు ఎంత బాగుంది. ఇలా అన్నీ సపరేట్ చేసుకోవాలి. జస్ట్ ఇలా అంటే వచ్చేస్తాయి మనకి, ప్లాస్టిక్ కవర్ కాబట్టి. ఇలా పళ్ళెంలోకి తీసేసుకుని ఒకసారి ఎండబెట్టుకుంటే ఒకవేళ ఎండ వస్తే కనుక, లేకపోతే ఇలాగే ఫ్యాన్ కింద ఎండనివ్వాలి. శుభ్రంగా ఎండిపోయి చూసారా, ఒక రోజులో ఇలా శుభ్రంగా ఎండిపోయాయి ఫ్యాన్ గాలి కింద. ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటే త్వరగా ఎండిపోయి, మామూలు క్లాత్ మీద పెట్టామంటే కొంచెం ఎండడం కష్టమే, టైం తీసుకుంటాయి. ఇప్పుడు వీటిని వేయించి చూద్దాం. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా కాగాలి. కాగిన తర్వాత ఇప్పుడు వేడి వడియాలు వేయించుకున్నాను అందుకని కొంచెం వాటి ఉన్నాయి బాగా కాగానే ఇప్పుడు ఈ వడియాలు వేసేస్తాం. చూసారు ఎంత బాగా పొంగుతున్నాయి. ఎక్కువసేపు ఉంది కదా, మాడిపోతుంది లేకపోతే. వేసి ఇలా తీసేసేయచ్చు. సార్ ఎంత బాగా పొంగుతున్నాయి. మనం సోడా వేయలేదు, ఏం వేయలేదు, అయినా కూడా భలే పొంగుతున్నాయి. ఇలా వేసుకుని మనం స్నాక్ లాగా కూడా తినేసేయచ్చు సాయంత్రం పూట. దీనిలో మసాలా అన్నీ ఉన్నాయి కాబట్టి సాయంత్రం పూట స్నాక్ లాగా వేయించి ఇచ్చేసామంటే, స్కూల్ నుంచి రాగానే వేయించి ఇచ్చేసామంటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చాట్ మసాలా అది గురించి స్ప్రింకిల్ చేసి ఇచ్చేసామనుకోండి ఇంకా ఇష్టంగా తింటారు. ఇలా వేయించుకున్న వడియాలు పప్పు చారులోకి, పప్పులోకి, సైడ్ డిష్గా పులుసులోకి చాలా మంది ఇలాగే యాసిడ్గా స్నాక్గా కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. సరే ఎంత బాగున్నాయి, ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూసారు.
నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోతాయి, అంత మెత్తగా అంత స్మూత్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా ఇంత పలచగా ఎంత బాగా వచ్చాయి. ఇంత పలచగా కాదు, మనం కొంచెం కొంచెం మందంగా ఉండాలనుకుంటే కనుక కొంచెం గ్లాస్ నీళ్ళు తక్కువ పోసుకుంటే సరిపోతుంది మనకి. ఇందులో 4 గ్లాసులు బదులు 3 గ్లాసులు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకుంటే కనుక నేను వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.